మన రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంటే అభివృద్ధి మీదనే అందరూ మాట్లాడాలి, అభివృద్ధి కోసమే ప్రయత్నం చేయాలి. కానీ చిన్న చిన్న విషయాల్ని పట్టుకొని వచ్చి భూతద్దంలో చూపించి దీనికోసమే అని మాట్లాడే వాళ్ళకి, కళ్ళు లేని కబోదులకి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ అందరికీ అన్ని విషయాలు తెలియాలి. నిజంగానే మీరు కొన్ని ట్వీట్లు చేసిండ్రు, కొన్ని ఇంకో రకంగా మెసేజ్లు పెట్టిండ్రు కాబట్టి మీ గురించే ఈ ఉద్దేశించి నేను మాట్లాడుతున్నా. అందరికి కూడా తెలవాలి. మంచిగా ఇది మీరు ఆ విధంగా ట్వీట్ చేయడం వల్ల రాష్ట్ర ప్రజలకు తెలపాల్సినటువంటి విషయాలు కూడా తెలపాల్సినటువంటి సందర్భం వచ్చింది. మొన్న అంటే 5వ తారీఖున మా తాండూరు ఎమ్మెల్యే గారి పుట్టినరోజు, జన్మదినోత్సవం. ఆ రోజు మేమేదో హెలికాప్టర్లో పోతే పుట్టినరోజు సందర్భంగా హెలికాప్టర్లో పోయిండ్రనే ట్వీట్ చేసినటువంటి ఈ దుర్మార్గులకి మిగతా అభివృద్ధి కార్యక్రమాలు కనబడలేదా? ఆ రోజు పుట్టినరోజు కార్యక్రమం కాబట్టి ఆ రోజు అందరు మంత్రులు అక్కడికి వచ్చారు కాబట్టి కాస్త కేక్ కట్ చేయడం జరిగింది. కానీ అభిమానులందరూ దానికోసమే ఏరోప్లేన్లలో, హెలికాప్టర్లలో తిరిగే వైనం కాంగ్రెస్ పార్టీది కాదు. కాంగ్రెస్ అంటే అభివృద్ధి, ఆ మాత్రం తెలుసుకోండి. గత 40 ఏళ్ల నుంచి నేను చూస్తున్నప్పటి నుంచి తాండూరు అభివృద్ధి జరగలేదని మేము కొట్లాడినాం, అందరూ కొట్లాడినరు. మరి ఈ రోజు అభివృద్ధి, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల కోసం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అలాగే వెంకటరెడ్డి గారు, అలాగే ప్రసాద్ గారు తాండూరులో అన్ని అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడానికి వచ్చిన సందర్భంలో మనోహర్ రెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా అభిమానులందరూ కేక్ కట్ చేయించారు. కానీ ఆ కేక్ కట్ చేయడం కోసం హెలికాప్టర్లో ప్రభుత్వ సొమ్ముని ఖర్చు చేసి పోయేటంత మూర్ఖత్వం కాంగ్రెస్ పార్టీలో లేదు. అందులో మంత్రులు హెలికాప్టర్లో వచ్చేటంత మూర్ఖత్వం కూడా లేదు. ఆ రోజు నిజంగా చెప్పాలని అంటే పొంగులేటి గారు ఉదయమే బై రోడ్ వెళ్ళిండ్రు, ప్రసాద్ అన్న కూడా బై రోడ్ వెళ్ళిండ్రు. సాయంత్రం ఫ్లైట్ ఉండడం వల్ల వెంకటరెడ్డి గారు చాపర్లో రావడం జరిగింది. ఎందుకంటే యుఎస్ పోవాలి వాళ్ళు కాబట్టి చాపర్లో రావడం జరిగింది. రిటర్న్ జర్నీలో ఇబ్బంది కావద్దు అని ఒక విషయం. సాయంత్రం 7 గంటల వరకు కంటిన్యూ కార్యక్రమాలు తాండూరులో ఉదయం 9 గంటల నుంచి అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన జరిగింది. రోడ్లు, భవనాలు, పవర్ ఇవి అన్ని ఇట్లా ఒకటా రెండా చెప్పుకుంటూ పోతే 350 కోట్లకు పైగా శంకుస్థాపన కార్యక్రమాలు జరిపిండ్రు. ఇది మీ కళ్ళకు కనబడట్లేదా? అభివృద్ధి తాండూరు రోడ్లు లేక గత దశాబ్దాలు గడిచిపోయి అస్తవ్యస్తంగా ఉన్నటువంటి రోడ్లకు శంకుస్థాపన, అలాగే ఇంకో ఎన్నో కార్యక్రమాలకు తాండూరు టౌన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వార్డు రోడ్లు గాని మున్సిపల్ వ్యవస్థని గాని చక్కదిద్దడం కోసము ఫండ్ రిలీజ్ చేసిండ్రు. ఆ అభివృద్ధి కార్యక్రమాలకే అందరు రావడం జరిగింది. వారికి నేను తాండూరు నివాసిని కాబట్టి ప్రాతినిధ్యం వహించి వారితో పాటు చాపర్లో రావడం జరిగింది. కానీ ఇదేదో హెలికాప్టర్లో వచ్చి పుట్టినరోజు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు అని వైరల్ చేస్తున్నటువంటి కొంతమంది దుర్మార్గులకు, 0.11% కూడా లేనటువంటి దుర్మార్గుల కోసమే ఈ నా మెసేజ్. తెలంగాణలో అందరికీ 4 కోట్ల మందికి అభివృద్ధి కళ్ళకు కనబడుతుంది. కళ్ళు లేని కబోదులకి ఇందులో ఏదో ఇంకొకటి కనబడుతుంది. కళ్ళున్నోళ్ళకి అభివృద్ధి కనబడింది, కళ్ళు లేని వాళ్ళకి ఇట్లాంటివి కనబడతాయని తెలియజేయడం కోసమే ఈ నా వీడియో. ఇట్లాంటి మూర్ఖత్వ మాటలు మాట్లాడకుండా అభివృద్ధి దిశగా వెళుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హర్షించకున్నా పర్వాలేదు, ద్వేషించకండి. ద్వేషంతో కడుపు రగిలిపోయింది అనుకోండి, అనారోగ్యం పాలైతారు, అది గుర్తుంచుకోండి.